హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి.
పెరుగు వడ ఎలా చేస్తానో చూద్దామా? పెరుగు వడ, పెరుగుగార, ఆవడ, పేరేదైనా రుచి ఒక్కటే. దీనికి మినప్పప్పు, పెరుగు కావాలి. మినప్పప్పు ఒక 5-6 గంటల ముందే నానబెట్టుకోవాలి. అలాగే పాలు కూడా కాచి తోడు పెట్టుకోవాలి. నేనైతే పాలు కాచి తోడు పెడతాను, అందుకే చెప్తున్నాను. గోరువెచ్చటి పాలల్లో అర చెంచా లేదా పావు చెంచా పెరుగు వేసేసి తోడు పెట్టి ఓవెన్లో పెడితే 5-6 గంటల్లో పెరుగు రెడీ అయిపోతుంది. స్టోర్లో కొన్న పెరుగుతో కూడా చేసుకోవచ్చేమో, కానీ టేస్ట్ ఎలా ఉంటుందో నాకు తెలియదు. పెరుగులో కలుపుకోవడానికి అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, పసుపు, ఉప్పు కలిపి నూరి ఉంచుకోవాలి. పోపులోకి ఆవాలు, జీలకర్ర, ఇంగువ, కరివేపాకు కావాలి. ఇప్పుడు ఇండియన్ మిక్సీ చిన్న జార్లో నేనైతే ఈ అల్లం, పచ్చిమిర్చి, ఉప్పు, జీలకర్ర, పసుపు ఇవన్నీ వేసి 30 నుంచి 45 సెకండ్లు రుబ్బుకున్నానండి. మెత్తగా అయిపోతుంది. అస్సలు వాటర్ వేయలేదు నేను. మీరు కావాలంటే కొంచెం వాటర్ వేసి రుబ్బుకోండి మెదగలేదు అనుకుంటే. నాకైతే మెత్తగా వచ్చింది. ఇది అయిపోయాక స్టవ్ మీద బాణలు పెట్టి 1 టీ స్పూన్ నూనె వేసి దాంట్లో ఆవాలు, జీలకర్ర వేశాక కొంచెం ఇంగువ వేసి తర్వాత కరివేపాకు, ఆ తరువాత ఈ పచ్చిమిర్చి నూరి పెట్టుకున్నది కూడా వేసి 5 నిమిషాల సేపు మీడియం ఫ్లేమ్లో వేగనివ్వండి. వేగాక చల్లారనిచ్చి ఆ తరువాత పెరుగులో మీ ఘాటుకు తగ్గట్లు రుచి చూసుకుంటూ కలుపుకోండి. ఉప్పు, పసుపు కావాలంటే కూడా మళ్ళీ కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇది రెడీ అయిపోయాక మనం ముందే నానబెట్టుకుని ఉన్న మినపపప్పుని ఒక 3-4 సార్లు కడిగి, నేనైతే ఫుడ్ ప్రాసెసర్లో రుబ్బుకున్నాను. మీరు మిక్సీలో కూడా రుబ్బుకోవచ్చు. అది నీళ్లు లేకుండా రుబ్బుకోండి. నేను ఫుడ్ ప్రాసెసర్లో కొంచెం వాటర్ వేశాను. మొన్న క్యారెట్ హల్వా చేసేటప్పుడు ఫుడ్ ప్రాసెసర్ కూడా వాడచ్చు అన్నాను, అదే ఇది. నేను 2.5 కప్పు మినప్పప్పు వేశానండి. నాకు 5 నిమిషాలు టైం పట్టింది రుబ్బడానికి. ఇది మూత కరెక్ట్గా పడితే కానీ ఆన్ అవ్వదు, అదే చూయించాను ఇక్కడ. నేను 5 నిమిషాలు గ్రైండ్ చేసినాక కొంచెం వాటర్ అయితే వేశానండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చాక నేను ఆపేసేసి అంతా తోడి ఉప్పు వేసి కలుపుకొని, నేనైతే వడలు చేత్తో చేసి చేతి మీదే చేసుకుంటానండి. నాకు వేరే పద్ధతి తెలీదు. మీరు ఎలా చేసుకుంటారో అలాగే చేసి జాగ్రత్తగా నూనెలో వదలండి. మనం ఈ పప్పు అది రుబ్బుకొని రెడీ చేసుకుంటున్నప్పుడే స్టవ్ మీద బాణలు పెట్టి ఆయిల్ పోసుకోండి. సిమ్లో పెట్టి గారెలన్నీ వేసి మళ్ళీ మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. మీడియం ఫ్లేమ్లో నాకైతే 4 నుంచి 5 నిమిషాలు టైం పట్టింది. మీరు చూసి మీకు ఎంత టైం పడుతుందో చూసుకొని వేయించుకోండి. నేను మీడియం ఫ్లేమ్లో వేయించుకున్నాను. అలాగే పక్కన గిన్నెలో నీళ్లు పెట్టుకొని ఉండాలి. ఈ వేయించి తీసిన గారెల్ని నీటిలో వేసి 10 నుంచి 15 సెకండ్లు ఉంచి ఆ తరువాత పెరుగులో వేయాలి. ఇలా నీటిలో వేయడం వల్ల గారెలు చాలా మెత్తగా ఈజీగా ఇరుగుతాయి. ఆ తరువాత పెరుగు కూడా చాలా బాగా పడుతుంది. నేనైతే ఈ పద్ధతి ఫాలో అవుతాను, అందుకే ఇది చెప్పాను నీళ్ళల్లో వేసుకోమని.
15 నుంచి 20 నిమిషాల్లో పెరుగు వడ తినడానికి రెడీ అయిపోతుందండి. ఇలా చేస్తే నీటిలో వేసి పెరుగులో వేయడం వలన. అందుకే నాకు బాగా నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో తప్పకుండా చెప్పండి. ఇదిగోండి పెరుగు వడ రెడీ అయిపోయింది. మీరు కావాలంటే పోపులో ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టడం మర్చిపోవద్దు. అప్పుడే నోటిఫికేషన్స్ వస్తాయి.